మొన్న వచ్చింది లేదో పూలు జల్లి, గులాబీ రేకుల పూలు జల్లి, మేము కట్టిన చెక్ డ్యామ్లని గొప్ప గప్పాలు కొట్టిన నాయకులు ఏడున్నారు ఈరోజు? బీఆర్ఎస్, టీఆర్ఎస్ నాయకులారా, ఇది చూడండి. ఈరోజు ఈ రైతు కొమ్మడిపల్లి లింగారెడ్డి గారి పరిస్థితి చూడండి. ఈ రైతు పరిస్థితి ఈరోజు ఎంత నష్టపరిహారం ఉంది, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఏవీఆర్ అని మన ఆలన్న గారు బాధ్యత వహిస్తారా? ఈ టీఆర్ఎస్ నాయకులు బాధ్యత వహిస్తారా? బీఆర్ఎస్ నాయకులు బాధ్యత వహిస్తారా? ఈరోజు చెక్ డ్యామ్ నిర్మించింది శాస్త్రీయంగా లేదు అని మా ప్రభుత్వం చెప్తూనే ఉన్నాయి. డ్యాములు నిర్మించినవి శాస్త్రీయంగా లేవని రివ్యూ చేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు చెప్తూనే ఉన్నారు. మా ఎమ్మెల్యే గారు దేవరకద్ర ముద్దుబిడ్డ జిఎంఆర్ అన్న గారు అదే చెప్తున్నారు. నాసిరకం, నాసిరకం చెక్ డ్యామ్ల పరిస్థితి. కింద లీకేజీలకు వెళ్ళి పోయినవి. ఈరోజు నిన్న లీకేజీలు పోయినాయి. ఈరోజు పైన పంట పొలాల పొంటి పోతున్నాయంటే పరిస్థితి ఎంత దుర్మార్గంగా ఉందో. ఈ 30 చెక్ డ్యాములు నిర్మించిన ఆయన గొప్పలు చెప్పుకొని అసెంబ్లీలో గప్పాలు కొట్టుకున్నారు కదా, ఈరోజు గప్పాలు కొట్టిన పరిస్థితి ఏడుందో ఒకసారి చూడండి. ఇది మన పరిస్థితి. టీఆర్ఎస్ నాయకులారా, సార్ కళ్ళారా చూడండి. ఈరోజు రైతు కన్నీరు కారుస్తున్నాడు. ఏడ ఉంది ఈరోజు పరిస్థితి? ఈరోజు చూడు, ఇంత ఈ స్థాయి చేను వరి పంటలు వచ్చినాక ఈ స్థాయి చేను ఇట్లా కొట్టుకపోతుంది. ఇది టీఆర్ఎస్ పాలన, 10 ఏళ్ల పాలన, అవినీతి పాలన అంటే రుజువు ఇదే. ఒక చెక్ డ్యామే మనం రుజువు చూపిస్తున్నాం. ఇలాంటి చెక్ డ్యామ్లు ఇంకా పునకల్లో కూడా ఇంకా ఉంది. కింద నల్లగుంట కాడి కూడా పక్క పొంటి చెరువు పొంటి పోతున్నాయి. ఇవన్నీ కమిషన్ల చెక్ డ్యాములు తప్ప ఏదో రైతులకు ఉపయోగపడే చెక్ డ్యాములు కావు. పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది. ఈ చెక్ డ్యాముల పరిస్థితి చూస్తుంటే రైతుల కన్నీరు నిగిరిస్తున్నాయి. ఇవన్నీ మేము పరిశీలించడానికి ఈరోజు పొనకల్ గ్రామ కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రతి చెరువు, ప్రతి కుంట పరిశీలించుకుంటూ ఈ దగ్గరికి మన స్టేజ్ దగ్గర, మన వాగు దగ్గర ఉన్న, పొనకల్ వాగు దగ్గర ఉన్న స్టేజి చెక్ డ్యామ్ పరిస్థితి ఇది. కొమ్మిడిపల్లి శాఖపూర్ మధ్య ఉన్న చెక్ డ్యామ్ పరిస్థితి ఇది. అలాగే రాచాలకు పోయే చెక్ డ్యామ్ పరిస్థితి అలాగే సేమ్ ఇదే విధంగా ఉంది. అక్కడ కూడా పంట నష్టం ఇదే విధంగా జరిగింది. దీనిపైన మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి దీని మీద పెద్ద ఎత్తున ధర్నాలు, కార్యక్రమాలు చేసేది కూడా మేము ఆలోచనలో ఉన్నాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై జిఎంఆర్! హస్తం గుర్తుకే! హస్తం గుర్తుకే! జై జిఎంఆర్!
జై జిఎంఆర్! జై జిఎంఆర్! జై రేవంత్ రెడ్డి! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!